భార్య మాటలు విని తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు కొడుకు పదమూడు సంవత్సరాల తర్వాత ఆశ్రమం వాళ్ళు కొడుకుకి ఫోన్ చేసి కొన్ని పరిస్థితుల వల్ల ఆశ్రమంలోని వృద్ధులను నెలపాటు ఇళ్లకు పంపిస్తున్నాము మీరు కూడా కేవలం ఒక నెలపాటు మీ తల్లిని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పారు సరే అని తల్లిని ఇంటికి తీసుకొచ్చాడు కొడుకు పదమూడు సంవత్సరాలు తను అనుభవించిన మనోవేదనకు ప్రతీకారం నెల రోజుల్లోనే తీర్చుకుంది తల్లి తిరిగి ఆశ్రమానికి వెళ్ళొద్దని తల్లి పాదాలపై పడి కొడుకు కోడలు వేడుకునేలా చేసింది కొడుకు కోడల్ని కాళ్ళ దగ్గరికి రప్పించిన తల్లి చేసిన పని ఏంటి మళ్ళీ తిరిగి ఆశ్రమానికి తల్లి వెళ్ళిందా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం తత పేరు నెల రోజుల వీడ్కోలు వీడియోని చూసే ముందు ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది ఈ జనరేషన్ పిల్లలకి సాయంత్రం అభిషేక్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తన ఇద్దరు పిల్లలు టీవీ చూస్తున్నారు భార్య భావన ఆఫీస్ పనిచేస్తుంది భావన ఎన్నిసార్లు చెప్పాను పిల్లలకు ఎక్కువ టీవీ చూడనివ్వకని కళ్ళు చెడిపోతాయి అన్నాడు అభిషేక్ ఇంట్లోకి వచ్చి సోఫా మీద కూర్చుంటూ నన్ను ఏం చేయమంటారు వాళ్ళ చేతిలో నుండి రిమోట్ తీసుకొని టీవీ ఆపేస్తే మొబైల్ తీసుకుంటారు ఏదో ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్ లేకుంటే ప్రశాంతంగా కూర్చోలేరు వీళ్ళు అయినా వీళ్ళిద్దరిని చూసుకోవడానికి నా వద్ద సమయం లేదు టీవీ చూస్తే అయినా కాసేపు పోట్లాడకుండా కూర్చుంటారు కదా అని భావన అంది సరే కానీ ఇవాళ చాలా అలసిపోయాను నాకు ఒక కప్పు టీ ఇవ్వు అని అడిగాడు అభిషేక్ సరే అంటూ భావన టీ పెట్టడానికి వంటగదికి వెళ్ళింది అప్పుడు ఫోన్ మోగింది అభిషేక్ ఫోన్ లిఫ్ట్ చేశాడు అటువైపు నుండి ఒక వ్యక్తి హలో మీరు కౌశల్య గారి కొడుకు అభిషేక్ వర్మ మాట్లాడుతున్నారా అన్నాడు అవును నేనే అభిషేక్ మాట్లాడుతున్నాను చెప్పండి అన్నాడు అభిషేక్ గారు నేను శాంతి వృద్ధాశ్రమం నుండి మాట్లాడుతున్నాను శాంతి ఆశ్రమం పేరు వినగానే అమ్మ ఇలా ఉంది బాగుందా ఏదైనా ఇబ్బందిగా ఉందా అని కంగారుగా అడిగాడు కంగారు పడకండి మీ అమ్మ బాగానే ఉంది కానీ మీ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మా వృద్ధాశ్రమం భూమిని ప్రభుత్వం తీసుకుంది బదులుగా మాకు నగరం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఆశ్రమం కట్టుకోవడానికి ఒక స్థలం సరిపడ డబ్బు ఇచ్చారు రెండు నెలల్లో ప్రస్తుతం ఉంటున్న ఆశ్రమాన్ని ఖాళీ చేయమన్నారు అందుకే రెండు నెలల క్రితమే అక్కడ పనులు మొదలుపెట్టారు కానీ కొన్ని కారణాల వల్ల వృద్ధాశ్రమ భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు ఒక నెలలో పూర్తి అవుతుంది ఇప్పుడు ఈ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పజెప్పాలి ఈ ప్రక్రియలో వృద్ధులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి కాబట్టి మీ అమ్మను కేవలం ఒక నెల పాటు మీ దగ్గర ఉంచుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాం భవన నిర్మాణం పూర్తి అయి అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాం అన్నారు ఆశ్రమం తరపున ఫోన్లో మాట్లాడిన రిసెప్షనిస్ట్ సరే నేను రేపు ఉదయం వచ్చి అమ్మను నాతో పాటు తీసుకెళ్తాను అని అభిషేక్ ఫోన్ పెట్టేశాడు ఫోన్ పెట్టేసిన తర్వాత అభిషేక్ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు అప్పుడే భావన టీ తీ తీసుకొని వచ్చి భర్తను చూసి ఏమైంది ఏం ఆలోచిస్తున్నారు ఎవరు ఫోన్ చేశారు అని అడిగింది భావన వృద్ధాశ్రమం నుంచి ఫోన్ వచ్చింది వాళ్ళు వృద్ధాశ్రమాన్ని నగరం నుండి పదిహేను కిలోమీటర్ల దూరానికి మారుస్తున్నారంట వాళ్లకు ప్రభుత్వం కొత్త స్థలం ఇచ్చారు కానీ రెండు నెలల్లో పూర్తి కావలసిన భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అమ్మను కొన్ని రోజులు మన దగ్గర ఉంచుకోవాలి అని అభిషేక్ చెప్పగానే భావనకు కాలి కింద నేల అనిపించింది ఏంటి మీరు సరే అన్నారా అని భర్తను కోపంగా అడిగింది మరి ఏం చేయాలి కొత్త భవనంలో కేవలం రెండు గదులే తయారయ్యాయి కొంతమందిని అక్కడకు మార్చారు అందరికీ అక్కడ సరిపోదు అందుకే నేను అమ్మను ఒక నెల తీసుకురావడానికి ఒప్పుకున్నాను భవనమంతా పూర్తయ్యాక వాళ్ళు ఫోన్ చేస్తారు అప్పటి వరకు అమ్మ మనతోనే ఉంటుంది అన్నాడు అభిషేక్ సరిపోయింది అని భావన విటకారంగా అంది చూడు భావన నా అమ్మకు నా అవసరం ఎక్కువగా ఉంది ఈ సమయంలో నీ మాటను కాదనలేక నేను ఆమెను వృద్ధాశ్రమంలో వదిలేశాను నా బాధ్యత నుంచి నెరవేర్చకుండా తప్పించుకున్నాను నీ వల్లే అమ్మ ఉన్న ఒక్క కొడుకుతో ఉండలేకపోతుంది ఇప్పుడు ఆమె సౌకర్యం కోసం కేవలం నెల రోజులు ఇక్కడికి తీసుకురావాలనుకుంటే దానికి కూడా సీన్ చేస్తున్నావు అని అడిగాడు అభిషేక్ తెలుసు మన కొడుకు కార్తిక్ పుట్టలో ఇన్ఫెక్షన్ ఉంది అందుకే నేను రోజు వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నాను ఒక్కో రోజు వాడు కడుపు నొప్పితే ఏడుస్తుంటే ఆఫీస్కి సెలవు పెట్టి వాడిని చూసుకున్నాను ఇప్ ఇప్పటికే చాలా రోజులు లీవ్ తీసుకున్నాను ఈ పనులతోనే సతమతమవుతున్నాను మరోపక్క మా బాస్ ఎక్కువగా లీవ్స్ తీసుకున్నానని తిడుతున్నాడు కార్తీక్ శైలు పరీక్షలు దగ్గర పడుతున్నాయి వాళ్ళ చదువు దగ్గరుండి చూసుకోవాలి ఇప్పుడు మీ అమ్మ కూడా ఇక్కడికి తీసుకొస్తే ఆవిడ సేవ చేయాలా లేక నా పిల్లలను చూసుకోవాలా ఇవన్నీ మీకు అర్థం కావు అయినా అంతగా తల్లిని చూసుకోవాలంటే గ్రామంలో వదిలి రావచ్చుగా నా మాట వినండి మీరు మీ అమ్మగారిని తెచ్చారంటే నేను చెప్పినట్టు జరగాలి లేదా అని చెప్పి కోపంగా గదిలోకి వెళ్ళిపోయింది భావన మరుసటి రోజు ఉదయం అభిషేక్ త్వరగా లేచి భార్య మాటల్ని పట్టించుకోకుండా సిద్ధమై కారులో వెళ్ళి తల్లిని వృద్ధాశ్రమం నుంచి తీసుకురావడానికి వెళ్ళాడు అటు ఆశ్రమంలోని రిసెప్షనిస్ట్ కౌశల్యతో తన కొడుకు అభిషేక్ ఆమెను తీసుకెళ్లడానికి వస్తున్నాడని ఒక నెల పాటు తన కొడుకు ఇంట్లో ఉంటుందని చెప్పింది ఈ విషయం తెలిసి కౌశల్య ముఖం వెలిగిపోయింది చాలా రోజుల తర్వాత తన కొడుకును చూస్తుందనే ఆలోచనతో ఆమె చాలా సంతోషంగా ఉంది కానీ మరుక్షణమే తన కొడుకు తనను ఇష్టంతో కాకుండా ఆశ్రమం వాళ్ళు చెప్పారని బలవంతంగా తీసుకువెళ్తున్నాడని ఆలోచన వచ్చి కౌశల్య మనసు విచారించింది నిరాశగా తన బ్యాగ్లో బట్టలు పెట్టుకోవడం మొదలుపెట్టింది పక్కన ఉన్న టేబుల్ మీద భర్త రామ్ కుమార్ తన సంవత్సరం కొడుకు అభిషేక్ని ప్రేమగా ముద్దాడుతున్న చిన్న ఫోటో ఉంది ఆ ఫోటోను బ్యాగ్లు పెట్టుకోవడానికి ముందు చేతుల్లోకి తీసుకొని చూస్తూ నిలబడింది కౌశల్య ఆ క్షణం తన చెవుల్లో చిన్నతనంలో కొడుకు అభిషేక్ నవ్వు వినిపించింది ఒక్కసారిగా కౌశల్య తన గతంలోకి వెళ్ళిపోయింది గ్రామంలో తన భర్తతో కలిసి గడిపిన రోజులు గుర్తుకు వచ్చాయి తనకి రామ్ కుమార్ గారు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు కౌశల్య ఎక్కువగా చదువుకోలేదు కానీ తెలివైన గృహిణి పూర్వీకుల నుండి వచ్చిన ఇంట్లో ఉండేవారు ధనవంతులు కాకపోయినా డబ్బుకు ఎలాంటి కొరత లేకుండా జీవించేవారు వారి జీవితంలో కొరత ఉందంటే అది వివాహం అయి ఐదు సంవత్సరాలైనా వారికి సంతానం లేకపోవడం దంపతులు ఇద్దరు అనేక దేవాలయాలు వెళ్ళి మొక్కులు చెల్లించుకునేవారు చాలామంది వైద్యులను సంప్రదించారు చివరకు భగవంతుడు వారి ప్రార్థనను విని పెళ్ళైన ఆరవ ఏట అభిషేక్ రూపంలో వారికి సంతానం ప్రసాదించాడు మొదటిసారి అభిషేక్ని చేతుల్లోకి తీసుకున్నప్పుడు కౌశల్య కళ్ళు ఆనంద బాష్పలతో నిండిపోయాయి తల్లిదండ్రులు అభిషేక్ని చాలా ప్రేమగా పెంచారు అభిషేక్ తల్లి లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండేవాడు కాదు రామ్ కుమార్ గారు అభిషేక్ చదువు కోసం డబ్బు ఖర్చు చేయడంలో పెన్కాడలేదు ఇంటి తర్వాత ఇంజనీరింగ్ చదివాడు అభిషేక్ ఆ తర్వాత పట్టణంలోని ఒక మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు ఇక అభిషేక్ బాగా సంపాదించడం మొదలుపెట్టాడు ఇక కొడుకు పెళ్లి చేసి తను రిటైర్ అయ్యాక మిగిలిన జీవితం అంతా కొడుకు దగ్గర సంతోషంగా గడపవచ్చు అని అనుకున్నాడు రామ్ కుమార్ దంపతులు కానీ తనతో పాటు అదే కంపెనీలో పనిచేసే భావనను ఇష్టపడ్డాడు అభిషేక్ ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు భావన చాలా మోడ్రన్ ఆలోచనలో ఉన్న అమ్మాయి చిన్నప్పుడే తల్లిని కోల్పోయింది అందుకే భావనను చదువు కోసం హాస్టల్లో చేర్పించాడు తనది చదువు అంతా అయ్యాక అభిషేక్ పనిచేస్తున్న కంపెనీలోనే ఉద్యోగం వచ్చింది తనకు అభిషేక్ కంటే ఎక్కువ సంపాదించేది భావన కానీ వేరువేరు డిపార్ట్మెంట్లో పనిచేసేవారు చిన్నతనం నుండి ఒంటరిగా ఉండటం వలన భావనకు కుటుంబం విలువలు అంటే తెలియదు అభిషేక్ భావన గురించి తల్లిదండ్రులతో చెప్పగా కౌశల్య మరియు కుమార్ ముందు ఒప్పుకోలేదు కానీ ఈ రోజుల్లో పిల్లలు వాళ్ళ ఇష్టానుసారం పెళ్లి చేసుకుంటారని కొడుకు సంతోషం గురించి ఆలోచించి ఒప్పుకున్నారు పెళ్ళయ్యాక తనకు తమ జీవితాల్లో ఎవరి జోక్యం ఇష్టం ఉండదని అత్తమామలతో కలిసి ఉండలేనని స్పష్టం చేసింది భావన భావన మాటలు విని అభిషేక్ ఆశ్చర్యపోయాడు తండ్రి రిటైర్ అయ్యాక తల్లిదండ్రులు తమతోనే ఉంటారని భావనను ఒప్పించాలని ప్రయత్నించాడు కానీ ఫలితం లేదు కోడలి గురించి కౌశల్య మరియు రామ్ కుమార్ గ్రామంలోనే ఉండిపోయారు కోడలు వచ్చాక తనను కూతుర్లా చూసుకోవాలనుకుంది కౌసల్య కొడుకు కోడలు అందరూ కలిసి సంతోషంగా ఉండాలనుకుంది కానీ కొడుకు దూరం అయ్యాడని బాధపడేది కౌశల్య రోజులు గడుస్తున్నాయి అభిషేక్ ఇద్దరు పిల్లలు పుట్టారు రామ్ కుమార్ ఉద్యోగం నుండి రిటైర్ అయ్యాడు కౌశల్య మరియు రామ్ కుమార్కి తమ మన్వడు మన్మరాల్ని చూడాలని కోరిక ఉండేది తమ చేతులతో పిల్లలను పెంచాలనుకున్నారు వాళ్ళతో ఆడుకోవాలనుకున్నారు ఎప్పుడైనా వెళ్ళి మనవళ్లతో నాలుగైదు గంటలు గడిపి తిరిగి గ్రామానికి వచ్చేసేవారు కానీ అభిషేక్ భావన తల్లి తండ్రిని తమతో ఉండనిచ్చేవారు కాదు అయినప్పటికీ ఇద్దరు గ్రామంలో ఒకరికొకరు తోడుగా సంతోషంగానే ఉండేవారు ఒక రోజు తన స్కూటర్ మీద వెళ్తున్న రామ్ కుమార్ గారు రొట్టు ప్రమాదానికి గురయ్యారు ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి అక్కడికక్కడే ఆయన మృతి చెందారు భర్త మరణ వార్త విని కౌశల్య తట్టుకోలేకపోయింది తండ్రి మరణ వార్త విని అభిషేక్ తన భార్య పిల్లలతో కలిసి గ్రామానికి వచ్చాడు తల్లిని హత్తుకుని చాలా ఏడ్చోడు దగ్గర నుండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాడు కానీ భావన నాలుగు రోజులుండి పిల్లల్ని తీసుకొని నగరానికి వెళ్ళిపోయింది అభిషేక్ మాత్రం తల్లికి తోడుగా పదిహేను రోజులు గ్రామంలోనే ఉన్నాడు అన్ని పనులు పూర్తి చేసి తొందరలోనే వచ్చి తల్లిని తీసుకెళ్తానని చెప్పి నగరానికి వెళ్ళాడు అభిషేక్ ఇక ఇప్పుడు కౌశల్య ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయింది రోజులు గడుస్తున్నాయి ఒకరోజు కౌశల్యను పలకరించడానికి పక్కింటి స్నేహితురాలు లక్ష్మి వచ్చింది ఇద్దరు మాట్లాడుతుండగా త్వరలోనే అభిషేక్ తనను నగరానికి తీసుకువెళ్తాడని చెప్పాడని కౌశల్య చెప్పింది అప్పుడు పక్కింటి ఆవిడ కౌశల్య రామ్ కుమార్ గారు మరణించి ఎన్నో రోజులైంది నిజంగా నిన్ను తీసుకువెళ్ళాలంటే అభిషేక్ ఎప్పుడో తీసుకువెళ్ళేవాడు అయినా నీ కోడలికి నిన్ను ఇంట్లో పెట్టుకోవడం ఇష్టం లేదు నేటి పిల్లలు అసలు తల్లి తండ్రిని వాళ్ళతో ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడట్లేదు కొందరేమో తమ కర్ తమ కర్తవ్యంగా ఎంతో కొంత డబ్బిచ్చి తల్లి తండ్రిని వదులుకుంటున్నారు అయినా అసలు నీ కొడుకు వచ్చేవాడైతే ఇది ఇప్పటికే వచ్చేవాడు కదా అనింది పక్కింటి స్నేహితురాలు ఆవిడ మాటలు విని కౌశల్య ఆలోచనలో పడింది నా కొడుకు అలాంటి వాడు కాదు లక్ష్మి ఖచ్చితంగా నన్ను తీసుకెళ్తాడు అనింది కానీ నెలలు గడిచాయి అభిషేక్ రాలేదు కౌశల్య పెన్షన్ డబ్బులతో ఇంటిని నడుపుతుంది కొడుకు కోసం ప్రతిరోజు ఎదురు చూసేది ఆరు నెలలు గడిచాయి అభిషేక్ రాలేదు ఒంటరితనంతో ఆమె ఆరోగ్యం క్షీణించింది చుట్టుపక్కల వారు అభిషేక్కి ఫోన్ చేసి విషయాన్ని చెప్పారు తల్లి ఆరోగ్యం గురించి తెలిసి అభిషేక్ ఉండలేకపోయాడు భార్యతో విషయాన్ని చెప్పాడు గ్రామానికి వెళ్ళి తనతో తీసుకురావాలనుకున్నాడు కానీ భావన భర్తతో పోట్లాడింది ఇంటిని కురుక్షేత్ర యుద్ధంలా మార్చింది ఇంకా చెప్పాలంటే ఇంట్లో ఉంటే మీ అమ్మకారైనా ఉండాలి లేదా నేనైనా ఉండాలి అని ఖచ్చితంగా చెప్పింది గ్రామానికి వెళ్ళి తల్లిని కలిసి నాతో పాటు పద అని తల్లిని తీసుకొచ్చాడు కానీ నగర శివార్లో శాంతి ఆశ్రమంలో చేర్చాడు కొడుకు తనను ఇంటికి తీసుకెళ్తున్నాడు అనుకుంది కౌశల్య కానీ కొడుకు చేసిన పనికి అతల్లి గుండె పగిలిపోయింది ఆశ్రమంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కానీ నా అనేవారు ఎవ్వరూ లేరు తప్పనిసరి పరిస్థితులు కౌశల్య మౌనంగా ఆశ్రమంలో ఉండిపోయింది ఆశ్రమ సిబ్బంది ఆవిడని బాగా చూసుకున్నారు సమయానికి భోజనం మందులు వేసుకోవడం వల్ల ఇప్పుడు కౌశల్య ఆరోగ్యం మెరుగైంది రోజు ఉదయం తోటి వారితో కలిసి యోగా చేయడం పుస్తకాలు చదవడం తోట పని చేయడం వంటివి చేస్తూ ఆమె ఆరోగ్యం మంగా బాగుపడింది నేటితో ఆ వృద్ధాశ్రమంలో చేరి పదమూడు సంవత్సరాలైంది అప్పుడు అక్కడ అందరూ ఒక కుటుంబంలా కలిసిపోయారు అభిషేక్ అప్పుడప్పుడు వచ్చి తల్లితో కాసేపు మాట్లాడి వెళ్ళేవాడు కానీ ఈసారి మాత్రం పనిలో బిజీగా ఉన్నాడని ఆరు నెలలుగా రాలేదు గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఫోటో చేతిలో పట్టుకొని కన్నీటితో నిలబడి ఉన్న కౌశల్యకు అకస్మాత్తుగా వెనుక నుండి ఒక శబ్దం వినిపించింది అమ్మా ఎలా ఉన్నావు అని అభిషేక్ అడిగాడు తన కొడుకు ముఖం చూడగానే కౌశల్య ముఖం వెలిగిపోయింది అన్నింటినీ మర్చిపోయి తన కొడుకును హత్తుకుంది అభిషేక్ తల్లి సామాను కారులో పెట్టి ఆమెను తన కారులో ఇంటికి తీసుకెళ్లాడు ఇంటికి వచ్చి బెల్ కొట్టగా భావన తలుపు తెరిచింది భావనను ఉద్యోగానికి వెళ్లకుండా లీవ్ తీసుకోమని అభిషేక్ చెప్పాడు అత్తగారిని చూడగానే భావన అయిష్టంగా ఎలా ఉన్నారు అని అడిగింది అభిషేక్ తల్లి సామాను తీసుకొని లోపలికి వచ్చాడు కౌశల్య తన కూడల్ని చూసి చాలా ప్రేమగా చిరునవ్వుతో బాగున్నానమ్మా నువ్వెలా అన్నావు అని పలకరించింది ఆ తర్వాత భావన కూడా ఒక చిన్న చిరునవ్వుతో లోపలికి వచ్చి కూర్చుండు అత్తయ్య అని పిలిచింది ఇంటికి ఎవరో వచ్చిన శబ్దంతో మనవడు మన్వరాలు గది నుండి బయట పరుగు తీసి వచ్చారు అమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు అని కూతురు భావనను అడిగింది ఆ తర్వాత తనకంటే పెద్దవాడైన కార్తీక్ మన ఇంటికి అతిథులు వచ్చారు అని అన్నాడు అప్పుడు అభిషేక్ నవ్వుతూ అతిథి కాదు మీ నాయనమ్మ మీరు చాలా చిన్నప్పుడు చూశారు అందుకే మీరు గుర్తుపట్టలేదు అని చెప్పారు వారిని దగ్గరికి తీసుకొని ప్రేమగా ముద్దాడింది కౌశల్య ఇద్దరు పిల్లలు కూడా నాయనమ్మను చూసి చాలా సంతోషంగా ఉన్నారు కానీ భావనకు మాత్రం ఇదంతా నచ్చడం లేదు మనసులో ఏదో ఆలోచిస్తుంది తన రెండు గదుల ఫ్లాట్లో ఒకటి తన రూము మరొకటి పిల్లల రూము అందుకే అత్తగారి అంతా స్టోర్ రూమ్లో పెట్టేమంది అభిషేక్తో అభిషేక్ కూడా ఏమి మాట్లాడకుండా తల్లి అంతా స్టోర్ రూమ్లో పెట్టేశాడు కోడలి స్వభావం తెలిసిన కౌశల్య కూడా ఏమీ మాట్లాడలేదు స్టోర్ రూమ్లో చిన్న మంచం దానిపై ఒక బుంత ఒక ప్లేటు మరియు చెంబు ఉంది రోజు పని మనిషి కౌశల్యకు ఇచ్చేది భర్తను పిల్లలను అటువైపు వె వెళ్ళనిచ్చేది కాదు భావన ఒకరోజు గదిలో మంచంపై కూర్చున్న కౌశల్య కళ్ళద్దాలను తీసి చూసుకుంది కళ్ళద్దాల ఫ్రేమ్ పగిలి చూపు సరిగ్గా కనబడడం లేదు అప్పుడే అభిషేక్ గది నుండి బయటకు రావడం గమనించి అభిషేక్ నా కళ్ళద్దాల గ్లాస్ కాస్త పగిలింది సరిగ్గా చూడలేకపోతున్నాను కాస్త వస్తావా అంటూ అడిగింది అత్తయ్య ఆఫీస్ వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళనివరా ఇంట్లోనే ఉంటున్నారు కదా ఈ వయసులో కళ్ళద్దాలు ఎందుకు మీకు అని అనింది భావన మౌనంగా కన్నీటితో కౌశల్య అవే కళ్ళద్దాలనే పెట్టుకుంది తల్లిని తీసుకురావడానికి వెళ్లే ముందు భావన మాటలు గుర్తొచ్చి భావనను ఏమీ అనలేదు అభిషేక్ ఈరోజు కోడలు కిట్టి పాటి సందర్భంగా తన స్నేహితులను ఇంటికి పిలిచింది ఉదయం నుండి కోడలు హడావిడి చేస్తుంది చాలా సామాను కొని ఇంటికి తెచ్చింది అది గమనించిన కౌశల్య ఇంటికి ఎవరో వస్తున్నారు అని అనుకుంది ఇల్లంతా వంటలతో గుమగుమలాడుతుంది ఈరోజు రుచికరమైన భోజనం దొరుకుతుంది అని అనుకుంది కాసేపటికే పని మనిషి వచ్చి ప్లేట్లో అన్నం పప్పు వేసి గది నుండి బయటికి రావద్దని చెప్పి వెళ్ళిపోయింది కౌశల్య అన్నం తినడం మొదలుపెట్టింది కానీ చెంబులో నీళ్లు లేవు నీళ్ళ కోసం కోడల్ని పిలిచింది కానీ కోడలు వినిపించుకోలేదు మెల్లగా నడుస్తూ హాల్లోకి వచ్చి కోడలా నీళ్లు అయిపోయాయి దాహంగా ఉంది కొద్దిగా నీళ్ళు ఇవ్వు అనింది కానీ అప్పటికే కోడలి స్నేహితురాలు అందరూ ఇంటికి వచ్చారు అందరికీ తన బంగారు ఆభరణాలను చూపిస్తుంది కోడలు అత్తగారిని చూసిన కోడలు కోపంతో అత్తగారి చేపట్టుకొని నడక వేగం పెంచుతూ స్టోర్ రూమ్లోకి తోసింది బయటకు రావద్దని చెప్పినా మీకు అందరి ముందు రావాల్సిన అవసరం ఏంటి కాసేపు దహంగా కూర్చోలేరా అని తిట్టి మళ్ళీ స్నేహితుల వద్దకు వెళ్ళింది కూడలి ప్రవర్తనకు కౌసన్య బాధతో మంచప ప్రవర్తనకు కౌశల్య బాధతో మంచంపై పడుకుంది పదిహేను రోజులు ఇలాగే గడిచాయి మరుసటి రోజు భావన అభిజిత్ ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళాలి కానీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు కానీ ఆఫీస్ బాస్ ఇద్దరిని తప్పకుండా వెళ్ళమన్నాడు కార్తిక్ కడుపులో ఇన్ఫెక్షన్ వలన అప్పుడప్పుడు నొప్పిగా ఉంటుంది తాను ఊరెళ్ళినప్పుడు అలాగే కార్తిక్కి కడుపు నొప్పి వస్తే ఎలా అని భావన కంగారుగా ఉంది ఏమీ అవ్వదులే భావన వారం రోజుల్లో తిరిగి వస్తాం కదా లేకపోతే ఉద్యోగం పోతుంది అన్నాడు అభిషేక్ మూడు పూటల ఇంట్లో వండడానికి పని మనిషిని పెట్టి అన్ని వివరాలు చెప్పి అలాగే కౌ కౌశల్యకు కూడా భోజనం ఇవ్వమని చెప్పింది భావన మరుసటి రోజు వారి ప్రయాణం ఉదయం నిద్రలేచిన కౌశల్య తన మంచంపై కూర్చొని ఉంది అంతలో బయట కొడుకు కూడలు కలిసి బ్యాగులు తీసుకొని వెళ్ళడం చూసింది కొడుకును పిలిచింది అబ్బి ఎక్కడికన్నా వెళ్తున్నారా అని కొడుకును అడిగింది అవునమ్మా ఆఫీస్ పని మీద భావన నేను వారం రోజులు ముంబై వెళ్తున్నాం పని మనిషి పిల్లల్ని చూసుకుంటుంది నువ్వు గది నుండి బయటకు రావద్దని చెప్పాడు ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోయారు పని మనిషి వచ్చింది రోజులాగే పిల్లలు బర్గర్ వండమన్నారు ఇద్దరు పిల్లలు బాక్స్ తీసుకొని స్కూల్ వెళ్ళిపోయారు సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చారు రాత్రికి నూడిల్స్ వండమన్నారు నూడిల్స్ తిని పడుకున్నారు పని మనిషి వెళ్ళిపోయింది రాత్రికి కార్తీక్ కడుపు నొప్పితో ఏడుస్తున్నాడు గదిలోనే ఉన్న శైలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు వెంటనే గది తలుపు తెరుచుకొని బయటికి వచ్చి కౌసల్య తలుపు తట్టింది నానమ్మ కార్తీక్కి కడుపు నొప్పిగా ఉంది త్వరగా రా భయమేస్తుంది అనింది మనవరాలు కౌశల్య వెంటనే కార్తీక్ వద్దకు వచ్చి ఏమైంది కార్తీక్ అని వెంటనే వంట గదికి వెళ్ళి వాము వాటర్ తయారు చేసి కార్తిక్కి తాగమని చెప్పింది కార్తిక్ వెంటనే తాగాడు కాసేపటికి కడుపు నొప్పి తగ్గింది ఇక పడుకోండి అని తన గదిలోకి వెళ్ళబోయింది కౌసల్య మనవరాలు నానమ్మ చేయి పట్టుకొని ఆపి నానమ్మ నువ్వు కూడా మాతోనే పడుకో అని అడిగింది సరే అని కౌసల్య పిల్లలతో పడుకుంది మరుసటి రోజు ఆదివారం కావడంతో పిల్లలు తమ ఆట వస్తువులు నాయనమ్మకు చూపిస్తూ తమతో ఆడాలని అడిగారు ఇంతకాలం పిల్లలతో గడపాలని ఎంతగా కోరుకున్నానో తెలుసా భగవంతుడు నా కోరికను తీర్చాడు ఇప్పుడు భగవంతుడు తన దగ్గరికి తీసుకెళ్లినా నాకు బాధ లేదు అనుకుంది కౌశల్య మనసులో మరుసటి రోజు నుండి పిల్లల కోసం అన్నం పప్పు తనే స్వయంగా వండి ఇద్దరికి నెయ్యి వేసి గోరుముద్దలు తినిపించేది కౌశల్య భావన మేడంకి తెలిస్తే కొప్పడతారు అనింది పని మనిషి ఆ బర్గర్ నూడిల్స్ తినడం వల్ల పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది నేనే ఇద్దరికి వండుతాను అని కౌశల్య చెప్పింది ఇద్దరికి రోజు ఉదయం పూరి ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్ వండటం మధ్యాహ్నానికి అన్నం పప్పు నెయ్యి అలాగే కమ్మని అన్నం తినిపించేది కౌశల్య రాత్రిళ్ళు ఇద్దరికి మంచి మంచి కథలు చెప్పి నిద్రపుచ్చేది కార్తిక్ ఇప్పుడు కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది ఇవి టీవీ మొబైల్ అసలు ముట్టనే లేదు వాళ్ళు స్కూల్ నుండి రాగానే నానమ్మ వండిన స్నాక్స్ తిని కార్తీక్ శైలు బాగా చదువుకునేవారు రాత్రిలో నానమ్మ చెప్పే కథలు వింటూ నిద్రపోయేవారు వారం గడిచిపోయింది అభిషేక్ భావన తిరిగి వచ్చారు పని మనిషి జరిగిందంతా చెప్పింది మిమ్మల్ని గది నుండి బయటకు రావద్దన్నాను కదా అసలు పిల్లల గదిలోకి ఎందుకు వెళ్ళారు పిల్లలకు ఏమేం పెట్టారు అందుకే కార్తీక్ కడుపు నొప్పితో బాధపడ్డాడు అని వెంటనే కార్తీక్ని హాస్పిటల్కి తీసుకెళ్ళింది భావన అన్ని పరీక్షలు చేసిన డాక్టర్ మీ అబ్బాయికి కడుపులో ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అన్నాడు అమ్మ నానమ్మ రోజు అన్నం పప్పు నెయ్యి తినిపించింది అందుకే కడుపు నొప్పి తగ్గిపోయింది అన్నాడు కార్తిక్ భావన కొడుకును తీసుకొని ఇంటికి వచ్చింది ఇంటికి వచ్చాక రోజు అత్తగారిని వండవనింది రోజు టీవీ రిమోట్ పట్టుకునే పిల్లలు ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ని వదిలి ఉదయం త్వరగా నిద్ర లేవడం స్కూల్కి వెళ్ళడం టైంకి చదువుకోవడం భోజనం చేయడం అప్పుడప్పుడు సాయంత్రాలు నానమ్మతో కలిసి సొసైటీలో ఉన్న గుడికి వెళ్ళేవారు ఇవన్నీ చూసిన భావన పిల్లల్లో ఇంత మార్పు ఎలా అని ఆశ్చర్యపోయింది అత్తగారు చేసిన వంటనే భావన ఆఫీస్కి తీసుకువెళ్ళేది తన అత్తగారు కొద్ది రోజుల కోసం ఇంటికి వచ్చిందని తనే ఇదంతా వండిందని చెప్పింది ఆఫీస్లో అందరూ కౌశల్య వంటను టేస్ట్ చేసి మెచ్చుకునేవారు ఇంట్లో భావనకు చాలా సహాయంగా ఉండేది కౌశల్య పిల్లలు నానమ్మను తమ గదిలోనే పడుకుమనేవారు రాత్రి పిల్లలకు మంచి కథలు చెప్పడం చూసింది భావన మరుసటి ఉదయం ఆశ్రమం నుండి అభిషేక్కి ఫోన్ వచ్చింది సర్ ఆశ్రమం రెడీ అయింది మీరు మీ అమ్మని తీసుకువచ్చి వదలండి అనింది రిసెప్షనిస్ట్ సరే అని సమాధానమిచ్చాడు అభిషేక్ భావనతో విషయం చెప్పాడు మరుసటి సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చాక తల్లిని తీసుకెళ్లి ఆశ్రమంలో వదులుతానని భావనతో చెప్పాడు భావన మౌనంగా ఉంది తల్లితో ఆశ్రమం నుండి ఫోన్ వచ్చిన విషయం చెప్పాడు మరుసటి రోజు ఆఫీస్ నుండి త్వరగా ఇంటికొచ్చింది భావన తన గదిలోకి వెళ్ళి ఏడుస్తుంది కౌశల్య భావన ఎందుకు ఏడుస్తుంది అని అడిగింది సమాధానం చెప్పలేదు భావన కాసేపటికి అభిషేక్ వచ్చాడు కానీ అభిషేక్ మాత్రం భావన ఏడవడానికి కారణం తెలుసుకున్నాడు తల్లి సామాన్లు ప్యాక్ చేయడం ప్రారంభించాడు ఇది చూసి భావన తన అత్తగారిని గట్టిగా హత్తుకు నేర్చింది అత్తయ్య నన్ను క్షమించండి మీ ప్రేమను అర్థం చేసుకోవడంలో నేను ఆలస్యం చేశాను భగవంతుడు నన్ను చిన్నప్పటి నుండి తల్లి ప్రేమ నుండి దూరం చేశాడు కానీ అత్తగారి రూపంలో తల్లిని ఇచ్చాడు మీ ప్రేమ మమతను అర్థం చేసుకోలేకపోయాను ఇంత నిస్వార్థమైన ప్రేమను ఒక తల్లి మాత్రమే తన పిల్లలపై చూపిస్తుంది మమ్మల్ని వదిలి వెళ్ళకండి అని భావన అన్నది తన కోడలు తనతో ఇంత ప్రేమగా మాట్లాడమని కౌశల్య గారు కూడా భావోద్వేగానికి గురయ్యారు కన్నీటిని తుడిచి నేను ఎక్కడున్న నా ఆశీర్వాదాలు మీతోనే ఉంటాయి ఒంటరిగా ఉన్న తల్లిని తనతో ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాడు కొడుకు ఆశ్రమంలో వదిలేటప్పుడు నా గుండె బద్దలైంది దాదాపు పదమూడు సంవత్సరాలు ఆశ్రమంలో ఉన్నాను వాళ్ళంతా ఇప్పుడు నా కుటుంబ సభ్యులు వాళ్ళను వదిలి నేను ఇక్కడ ఉండిపోవడం సమంజసం కాదు నెల నెల రోజుల కోసం వచ్చిన నన్ను స్టోర్ రూమ్లో పెట్టారు మన్వడు మన్వరాల్ని చూశాను సంవత్సరాల నుండి వారితో గడపాలనుకున్న సమయం వారం రోజుల్లో గడిపాను ఇక పిల్లలు స్కూల్ నుండి రాకముందుకే నేను బయలుదేరుతాను అని కౌశల్య బయలుదేరింది అప్పుడే ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది అందరూ ఎవరి కారు అని చూశారు నిన్న సాయంత్రం ఆశ్రమానికి ఫోన్ చేసి కారు పంపించమని నేనే చెప్పాను అని బయలుదేరింది కౌసల్య అభిషేక్ భావన తమ తప్పులను క్షమించి తమతో ఉండమని తల్లి కాళ్ళపై పడి వేడుకున్నారు ఇన్ని సంవత్సరాలకు దొరికిన తల్లి ప్రేమను దూరం చేయకండి అంటూ భావన మరీ మరీ వేడుకుంది కానీ కౌశల్య వారి మాటలను పట్టించుకోకుండా వీడుకొని చెప్పి బయలుదేరింది జీవితాంతం తమను తాము క్షమించుకోలేని శిక్ష వేసింది కొడుకుకోవడానికి ఫ్రెండ్స్ రియల్గా ఇదైతే ఒక మోటివేషన్ ఒక మోటివేషనల్ వీడియో ఈ జనరేషన్ పిల్లలకు ఇలాంటి వీడియోలను చూపించండి ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి థ్యాంక్ యూ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ